అటుకుల పులిహోర. అటుకులు చూడండి, వాటర్లోకి ఎలా వేసి అలా తీసేయడమే జస్ట్. మరి ఎక్కువసేపు వేసేసుకుంటే ఈ అటుకులు ముద్ద ముద్దగా అయిపోతాయి. ఇలాగ మనం అటుకులు చేసుకోవాలంటే ఇలాగ పొడి పొడిగా జాగ్రత్తగా ఒక్కసారి వాటర్లోకి వేసేసేసుకొని తీసుకోవాలి. ఇవి నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాను, లూజు. చాలా బాగుంటుంది. నములుతా ఉండే కొద్దీ ఇంకా టేస్ట్గా ఉంటుంది. నమలాలు నమిలే కొద్దీ ఇంకా ఎక్కువ ఎక్కువ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. చివరిగా ఇలాగ మనం పల్లీలతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఇప్పుడు మనం ఈ అటుకుల పులిహోర ఎలాగ చేయాలో ఇప్పుడు చూస్తాము. ముందుగా కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మొత్తం పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూను మినప్పప్పు, శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఆవాలు ఎక్కువగా వేసుకోవాలి. పులిహోరకి ఆవాలు ఎక్కువగా ఉండాలి. ఆవాలు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి. ఇంకా కారం వేసుకోవాల్సిన అవసరం లేదు, అందుకే ఎండుమిర్చి ఎక్కువగా వేసుకున్నాను. ఎండుమిర్చితోనే టేస్ట్ సరిపోతుంది మనకి. అలాగే మొత్తం ఎండుమిర్చి అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు మొత్తం అంతా వేసేసుకోవాలి. చింతపండు పులుసే మనకి ఇక్కడ పులిహోరకి టేస్ట్ రావడానికి కారణమే ముఖ్యం. చింతపండు పులుసు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. మొత్తం అంతా మెత్తగా నానబెట్టుకొని ఇలాగ మొత్తం పులుసు అంతా వేసేసుకొని జస్ట్ కొద్దిగా పసుపు వేసుకున్న పసుపు వేసుకొని అలాగే కొద్దిగా ఇంగువ ఇంగువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మనము ప్రసాదంకైనా కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనం ఎప్పుడైనా గుడికి ప్రసాదంగా చేసి ఇవ్వాలన్నా కూడా ఇలాంటి పులిహోర చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం అంతా చింతపండు పులుసు ఉంది కదా, చింతపండు పులుసు మొత్తం అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసేసుకోవాలి అంతా మొత్తము. ట్రై చేయండి. అలాగే ఇందులోకి పెరుగు తీసుకున్నామంటే పెరుగుతో తీసుకున్నా చాలా బాగుంటుంది. అటుకులు పెరుగుతో తీసుకుని తింటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, ట్రై చేసి చూడండి ఎలాగుంటుందో. ఇప్పుడు మొత్తం అంతా చూడండి, మొత్తం అంతా చింతపండు పులుసు అంతా ఇంకిపోయింది కదా. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వాటర్ తీసుకొని చూడండి, ఈ అటుకులు జస్ట్ ఒక్కసారి అలాగ వేసి తీసేయడమే. ఎక్కువసేపు ఉంచినామంటే మనకి మెత్తగా అయిపోతాయి. ఇంకా జస్ట్ ఒక్క వన్ ఒక ట్వంటీ సెకండ్స్ అలాగా పెట్టేసుకొని మొత్తం అంతా వాటర్ తీసేసుకొని తీసేసుకోవడమే. ఈ అటుకులు చాలా బాగుంటాయి. అటుకుల పేరైతే నాకు తెలియదు కానీ చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలా ఒక్కసారి ఇప్పుడు మిగిలిన అటుకులు కూడా ఇలాగే వాటిలోకి వేయడము తీసేయడం అంతేను. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. చూడండి, ఒక్కసారే రెండోసారి వేయడానికి కూడా అవకాశం లేదు. ఇలాగ మొత్తం అంతా చూడండి, ఒక్కసారి వేసేస్తున్నాను కదా, ఇలాగ పొడి పొడిగా ఉంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పులిహోరకు ఉంది కదా మసాలా, మొత్తం అంతా ఈ మసాలాకి వేసే మసాలాలోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలాగ పొడి పొడిగా వచ్చింది. మొత్తం అంతా మనం చేత్తో ఇలాగ పొడి పొడిగా అంటూ మొత్తం అంతా వేసేసుకోవాలి. మనం ఇందులోకి మనం సాల్ట్ కానీ వేసుకోలేదు. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్టు అలాగే పల్లి పుట్నాల పౌడరు పుట్నాల పౌడర్ దగ్గర దగ్గరకు టూ త్రీ స్పూన్స్ వేసుకొని ఫస్ట్ పైన పుట్నాల పొడి మాత్రమే పుట్నాల పొడి మాత్రమే అటుకులకి అప్లై అయ్యేలాగా ఫస్ట్ పైన మాత్రమే కలుపుకోవాలి. చూడండి, పుట్నాల పొడి మాత్రమే ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మసాలా లోపల ఉన్న మసాలాతో మొత్తం అంతా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా పైన అంతా కలిపేసుకున్నాను. చూడండి, బాగా కలిపిన తర్వాత ఇప్పుడు లోపల ఉన్నటువంటి మసాలాతో బాగా కలుపుకోవాలి. బాగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అసలు, ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచి మనం ఈ అటుకులు ఇలాగ మొత్తం అంతా మనం నీట్గా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చివరిగా ఉంటే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడమే. అటుకుల పులిహోర రెడీ అయ్యిందండి. ఎప్పుడైనా చేసుకోవచ్చు, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా, మనము ప్రసాదంకైనా గుళ్ళో ప్రసాదంకి ఇవ్వడానికైనా ఇలాగ రకరకాలుగా చేసి పెట్టుకోవచ్చు మనము. చూడండి, ఇలాగ సింపుల్గా. ఇప్పుడు కొత్తిమీర నేను కాడలతో సహా వేసేసుకుంటున్నా. చూడండి, లేతగా ఉండేటువంటి కాడలతో సహా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేయడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అంతా మరొక్కసారి కలుపుకుందాము. అలాగే పల్లీలు పల్లీలు ఆయిల్లో వేయించుకున్న పల్లీలు వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవడమే. Thank you for watching my channel.